మన అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు వచ్చి అప్పట్లో డాక్టర్ పద్మరాజ్ అని ఆయన రీసెర్చ్ డైరెక్టర్ ఉండే పద్మరాజ్ గారు 2004లో. ఆయన వచ్చి, వెంకటరెడ్డి గారు మీరు చాలా మంచి పని చేశారు, ఇది చాలా బాగుంది, కానీ దీన్ని ప్రపంచ పేటెంట్ చేయాలి, జెనీవాకు పేటెంట్ చేయాలి, మీరు పేపరు టీవీకి ఇవ్వకండి అన్నారు. ఆ పేటెంట్ చేసినాక ఇవ్వు అంటే సరే అని, కానీ అప్పుడు అన్నాడు. కానీ మరి ఆయన ఎందుకో ఏమో సహకరించలే. అంటే రైటింగ్ నేను రాయి కావాలంటే నాతోని కాదు, మళ్ళీ ఐసీఆర్లో నాకు పరిచయం ఉన్న శాస్త్రవేత్తలు ఉన్నారు. నేను ఇక్కడ అక్కడ తిరిగి వాళ్ళ నార్మ్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ కల్పనా శాస్త్రి ఆ మేడం ఉంది. ఏమండి మీరు చెప్పింది మాకు నమ్ముతలేదు, కానీ ఎట్లా ఫైల్ చేయాలి, ఎట్లా చేయాలి, నువ్వు ఫర్టిలైజర్ వేయలేదు అంటున్నావు, పెస్టిసైడ్ కొట్టలేదు అంటున్నావు, ఈ ఎట్లా నమ్మాలి అని ఒక పంట రెండు పంటలు చూసింది ఆవిడ కూడా. మళ్ళీ గత్యంతరం లేక ఇక ఒప్పుకొని ఇక సాయిల్ టెస్ట్, మట్టి టెస్టు అవన్నీ చేపించి సైంటిఫిక్గా ఆవిడ అన్నీ తిరిగి రాసి పంపించింది. నేను చెప్పినందుకు ఈయన మొండి పట్టు పట్టిండు, ఇక వినేటట్టు లేదని ఇక ఆవిడ కూడా ఒప్పుకొని సరే అని ఆ సాయిల్ టెస్ట్ క్రీడలకు పోయి సాయిల్ టెస్ట్ చేయించింది. అన్నీ అంటే సహకారం అంటే సైంటిఫిక్ సహకారం ఇది. మళ్ళా ఆఖరిగా ఆవిడ కూడా అన్నది, ఇవన్నీ నువ్వు చెప్తున్నావు కానీ ఆ యుఎస్ వాళ్ళు చాలా మంది నీకు ఫైన్ వేస్తారు, శిక్ష విధిస్తారు, కాపీ కొట్టినావు అని. మేడం నేను ఏ ఎవరిది కాపీ కొట్టలే, మీరు రాయండి నేను చెప్పింది అన్న. అంటే సరే అని రాసింది. రాసినాక 8 నెలలనే ఫైల్ చేసినాక the text is approved as submitted by the applicant అన్నది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏమో ఇన్ని క్వశ్చన్లు అడుగుతాం అనుకుంటే ఈయనదేమో అప్రూవ్ చేసేసారు ఎంబడే అని. మళ్ళీ 18 నెలల పబ్లికేషన్ అయింది. పబ్లికేషన్ అయినాక ఇంకో 4-5 నెలలు అయినాక అమెరికా ప్రెసిడెంట్ దృష్టికి వెళ్ళింది ఇది. వాళ్ళ సైంటిస్టులు ఇండియన్ ఫార్మర్ ఇంత మంచి పని చేసిండు, మీరు వెళ్ళి ఆయనకు అభినందించండి అని మరి వాళ్ళు అన్నారో లేకపోతే ప్రపంచ దేశాల ఒత్తిడి వచ్చిందో. అప్పటికే అమెరికా ప్రపంచ దేశాలను ఒత్తిడి అంటే అందరికీ యూనిటీ ఉండే కదా, మరి అది ఏమొచ్చిందో కానీ మన దేశానికి వచ్చి ఆ 2002 మార్చు వచ్చి ఏమన్నాడంటే ఢిల్లీలో, భారతదేశానికి మేము అణు విద్యుత్ శక్తి కోసం పీస్ఫుల్ పర్పస్ కోసం అణువుది ఇస్తాం. ఇండియాలో ఏమి ఇన్నోవేషన్స్ అగ్రికల్చర్ ఉన్నాయో అవి షేర్ చేసుకుందాం అన్నాడు. ఎక్కువ శాతం అనంతపూర్ జిల్లాలో వాడతారు. ఎక్కువ శాతం నాకు ఫోన్లో వచ్చేది అనంతపూర్ రైతులు చాలా. ఎందుకంటే వాళ్ళకు ఖర్చు భారం భరించలేక కరువులో ఉండి ఆదాయం వనరులు. తర్వాత మిగతా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, యూపీ, హర్యానా ఇవన్నీ ఒక వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. టెలిగ్రామ్లో అయితే 10,000 మంది గ్రూప్. ఆ గ్రూపులల్లో చాలామంది నాది మహారాష్ట్రలో ఏం చేస్తున్నారు అంటే నేను హిందీలో చెప్పడానికి మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి ఇంకా వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు. ఇక నా నోటీస్ దాకా తెస్తలేరు. ఏదన్నా కాంట్రవర్సీ ఉంటేనే అడుగుతుర్రు నన్ను, మళ్ళీ వాళ్ళ మరాఠీలో ట్రాన్స్లేట్. ఇక హిందీ వాళ్ళకైతే నాకు హిందీ వచ్చు కనుక వాళ్ళు డైరెక్ట్ నన్ను అడుగుతుర్రు, నేను చెప్తున్నా. యూపీ, మధ్యప్రదేశ్, ఇటు ఒరిస్సా నుంచి వస్తాయి కాల్స్, బెంగాల్ నుంచి వస్తున్నాయి, అన్నీ తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, అన్ని రాష్ట్రాల రైతులు ఒకరికొకరు ఒకరికి తెచ్చితే ఇంకా 10 మందికి పంచుతారు.